మొన్నటిదాకా తను లింగాన్ని శివుడికి దానం చేశా అని చెప్పింది కదా, ఇప్పుడు కొత్తగా లవర్తో తిరుగుతుంది.
తను లేడీ అనే బదులు కేడీ అంటే బెస్ట్ అండి. ఎందుకంటే ఆ వర్షిని వాళ్ళ అమ్మగారు వాళ్ళ నాన్నగారు చాలా బాగా పెంచారు.
శ్రీవర్షిని.
23 ఏళ్ళు ఇంజనీరింగ్ కూడా చదివిస్తున్నారు. తనకి మరి మాయ చేసిందో మత్తు చల్లిందో తెలియదు కానీ గుజరాత్ తీసుకెళ్ళిపోయింది. మళ్ళీ ఇప్పుడు కొత్తగా లేటెస్ట్ గా మా ఇద్దరు పెళ్లి కూడా అయ్యింది. విజయవాడలో కనకదుర్గమ్మ టెంపుల్లో చేసుకున్నాము. చెన్నై నుండి బంగారం తాళిబొట్టు తెప్పించాను అంటుంది. నేనైతే నిజంగా షాక్ అయ్యాను. అసలు ఎంత న్యూసెన్స్ క్రియేట్ చేస్తుంటే ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యమంత్రులు ఏం చేస్తారో నాకు అర్థం అవడం లేదండి. ఇమీడియట్ గా లేడీ aghoriని తీసుకెళ్లి అక్కడ రాజమండ్రి సెంట్రల్ జైల్లో కానీ ఇక్కడ సెంట్రల్ జైల్లో కానీ వెయ్యాలి అన్నమాట. అసలు అఘోరీలు అంటే అందరికీ తెలుసు కదా, వాళ్ళు శివభక్తులు, నిత్యం శివుని ధ్యానంలో ఉంటారు, ఒంటి నిండా విభూతి రాసుకుంటారు. మనలాంటి మానవులు వాళ్ళు తాకరు, చూడరు. కానీ ఈమె లిప్స్టిక్ రాసుకుంటది, కార్లలో తిరుగుతుంటది, ఐఫోన్లు వాడుతుంటది.
సిగరెట్ తాగు.
నాకైతే అసలు ఏమీ అర్థం కావడం లేదండి. చాలా అన్యాయం అది. ఎందుకంటే వాళ్ళ అమ్మాయి ఎంత ఏడుస్తుంది, నాకు కూడా నిజంగా ఏడుపు వచ్చింది. శ్రీవర్షిని వాళ్ళ అమ్మ ఎంట్రీ చూసి నిజంగా నాకు కూడా కన్నీళ్ళు వచ్చాయి. ఖచ్చితంగా ప్రభుత్వాలు యాక్షన్ తీసుకోవాలండి. ఆమె లేడీ కాదు, కేడీ. Thank you.